ఒక్కసారిగా పెరిగిన ఎండలు ప్రజల జీవనశైలిపై ప్రభావం చూపుతున్నాయి. ఈ ఎండల కారణంగా రాష్ట్రంలో వడదెబ్బ తగిలే ప్రమాదం పెరుగుతుందని ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా ఉండాలని ఇప్పటికే అధికారులు హెచ్చరించారు. అంతేకాకుండా వడదెబ్బ తగిలి చనిపోయిన వాళ్ళకి నాలుగు లక్షల రూపాయల నష్టపరిహారం అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. తాజాగా రాష్ట్రంలో ఎండ తీవ్రతపై ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ స్పందించారు. వడదెబ్బ తగిలితే వన్ జీరో ఎయిట్కి కాల్ చేయాలని చెప్పారు. పిల్లలు, వృద్ధులు, గర్భిణుల విషయంలో కుటుంబ సభ్యులు మరింత అప్రమత్తంగా ఉండాలని, వారిని జాగ్రత్తగా చూసుకోవాలని మంత్రి సూచించారు. వడదెబ్బపై అవగాహన కల్పించేందుకు విస్తృతంగా కార్యక్రమాలు నిర్వహించాలని అధికారులకు మంత్రి సూచించారు. తెలంగాణలో మండుతున్న ఎండల ప్రభావంతో తొమ్మిది మంది వడదెబ్బతో మరణించారని వైద్య శాఖ అధికారులు చెప్పారు. సోమవారం నిర్మల్లో వడగాలుల కారణంగా ఇద్దరు వ్యక్తులు ప్రాణాలు కోల్పోయారు. కుర్రన్నపేటకు చెందిన శంకర్, రాజు అనే ఇద్దరు ఆదివారం డప్పు కొట్టడానికి వెళ్లి వడదెబ్బ తగలడంతో మరణించారు. తెలంగాణలోని పలు జిల్లాల్లో వేడిగాలులు తీవ్రత పెరిగే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణం కేంద్రం సీనియర్ సైంటిస్ట్ ఏ ధర్మరాజు చెప్పారు. ఆదిలాబాద్ జిల్లాలో అత్యధికంగా నలభై నాలుగు డిగ్రీల సెల్సియస్ల ఉష్ణోగ్రత నమోదైంది. భద్రాద్రి కొత్తగూడెం, హన్మకొండ, హైదరాబాద్, ఖమ్మం, మహబూబాబాద్, మహబూబ్ నగర్, మేడ్చల్ సహా పలు జిల్లాల్లో ముప్పై ఆరు నుంచి నలభై డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. మెదక్, జగిత్యాల జిల్లాల్లో రానున్న నాలుగు రోజుల్లో నలభై ఒకటి నుంచి నలభై నాలుగు డిగ్రీల సెల్సియస్ నమోదయ్యే అవకాశం ఉందని హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారులు తెలిపారు.